భూదాన్ పోచంపల్లి పట్టణంలో భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి విలేకరుల సమావేశం నిర్వహించారు. భూదాన్ పోచంపల్లి పట్టణంలో భువనగిరి నియోజకవర్గ శాసనసభ్యులు కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రెస్ మీట్ నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల్లో బీఆర్ఎస్ చేసిన వాగ్దానాలు మర్చిపోయి నేడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం చూసి కేటీఆర్కి మతి భ్రమించిందన్నారు. 9 ఏళ్ల పాలనలో తెలంగాణ ప్రజలకి బీఆర్ఎస్ చేసిందేమీ లేదన్నారు. అన్ని వర్గాల హామీల పేరుతో మోసం చేశారని, దళిత ముఖ్యమంత్రి దళితులకు 3 ఎకరాల భూమి ఏమైందని నేడు మా ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన 48 గంటల్లోనే హామీలు అమలు చేస్తుందన్నారు. 100కి 100% ఇచ్చిన హామీలన్నీ అమలు చేస్తామని, కాంగ్రెస్ చెప్పిందే చేస్తుందని, చేసేదే చెప్తుందని అన్నారు. తెలంగాణ ప్రజలు ప్రజాస్వామ్య పాలన కోరుకునే మాకు అవకాశం ఇచ్చి మమ్మల్ని ఇంట్లో కూర్చోబెట్టారన్నారు. ఈ కార్యక్రమంలో పట్టణ మండల నాయకులు పాల్గొన్నారు.
జరిగింది. సరే, నిన్న కేటీఆర్ గారు అంటే ఓ పిచ్చి ప్రేలాపనలు చేశారు. ఎందుకు పిచ్చి ప్రేలాపనలు అంటున్నాం అంటే, ఓ 10 ఏళ్ళు 2 సార్లు అధికారం ఇస్తే ఏ వర్గానికి, ఏ పేదవానికి, ఏ సామాన్యునికి మేలు చేయలేదు. మేనిఫెస్టోలో మొదటిసారి పెట్టినరు, అనేక సమస్యల మీద పెట్టినరు, రెండోసారి మళ్ళీ పెట్టినరు. జనరల్గా మేనిఫెస్టోలో పెట్టినవి కనీసం 70-80% అవి చేయాలి, మొత్తం చేయకుండా. మరి ఆ 70-80% చేసిర్రు అంటే నిల్లు ఏది చేయలే. వాళ్ళు పెట్టిన మేనిఫెస్టోలో పేదోనికి ఇల్లు ఇయ్యలే, ఒక్క ఇల్లు ఇయ్యలే, ఏ గ్రామంలో ఇయ్యలే. రైతులకు రుణమాఫీ ఈసారి అయితే మొత్తమే చేయలే, దళితులకు 3 ఎకరాల భూమి ఇయ్యలే, దళిత ముఖ్యమంత్రి అన్నారు చేయలే, సరే అది వదిలిపెడదాం. మరి కొత్త పెన్షన్లు ఇయ్యలే, కొత్త రేషన్ కార్డులు ఇయ్యలే, ఆరోగ్యశ్రీ సరిగ్గా చేయలే, ఉచిత విద్య సరిగ్గా చేయలే, ఎస్టీల రిజర్వేషన్లు అన్నారు, మైనార్టీల రిజర్వేషన్లు అన్నారు. అంటే అన్ని ఒట్టి మాటలు, ఒట్టి అబద్ధాలు. అంటే అన్ని అబద్ధాలు ఆడి, అన్ని 420 మాటలు మాట్లాడి ఈరోజు మేము నెలగాకముందే మేము చెప్పిన 6 గ్యారెంటీల మా ముఖ్యమంత్రి, గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మేము చెప్పిన అభయహస్తం 6 గ్యారెంటీలను మొదటి రోజే ఒక్క గంట ఆలస్యం కాకుండా మొదటి సంతకమే దాని మీద పెట్టినాం. అభయహస్తం 6 గ్యారెంటీల మీద పెట్టినాం. మొదటి 2 రోజులలోనే 48 గంటలలో ఉచిత బస్ ప్రయాణం మహిళలకు ఇచ్చే కార్యక్రమం చేసినాం. ఆరోగ్యశ్రీ 10 లక్షల కార్డు కూడా ఇచ్చే కార్యక్రమం కూడా చేయడం జరిగింది. సరే, మళ్ళా విత్ ఇన్ 1 మంత్ మొన్న 26వ తారీఖు నుంచి అప్లికేషన్ తీసుకునే కార్యక్రమం చేసినాం. ప్రజాపాలన కింద జనరల్గా అధికారుల చుట్టూ, ఆఫీసుల చుట్టూ తిరగాలి, అది కాదు ప్రజల ముంగిట వాళ్ళ ఇళ్ళ వాళ్ళ దగ్గరికి వచ్చి గ్రామ సభలు, వార్డు సభల ద్వారా అప్లికేషన్ తీసుకుంటూ గొప్ప కార్యక్రమాలు, ఓ సాహసోపేతమైన నిర్ణయం. 6 గ్యారెంటీలు అంటే ఇది ఎప్పుడు కూడా జరిగి ఉండకపోవచ్చు.
పేదోనికి ఇల్లు 5 లక్షలతో ఇల్లు, రైతులకు రుణమాఫీ కానీ, రైతు భరోసా కానీ, రైతు భరోసా 15,000 రూపాయలు, రైతు కూలీలకు 12,000 రూపాయలు, ఆరోగ్యశ్రీ 10 లక్షలు, విద్యా వికాసం 5 లక్షలు, ఉచిత బస్సు నెలకు 2500 మహిళలకు ఇల్లు నడపటానికి 200 యూనిట్ల కరెంట్ బిల్ ఉచితం, మరి చేయూత పెన్షన్ 4,000 రూపాయలు. సో ఇట్లాంటి గొప్ప కార్యక్రమాలు ఇన్ని చేస్తూ మరి ఇవన్నీ చేస్తూ నెల గడవక ముందే అప్లికేషన్ తీసుకునే కార్యక్రమం చేసి ముందుకు పోతున్న కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ప్రజలు ఈ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని, పార్టీని, కాంగ్రెస్ పాలనను అందరూ హర్షిస్తుండ్రు. ఓ పక్క మంచి అధికారులను, స్ట్రిక్ట్ అధికారులను పెట్టుకున్నారు. పోలీస్ కమిషనర్ కానీ, హైదరాబాద్ కమిషనర్ కానీ, మన రాచకొండ కమిషనర్ కానీ, మరి అట్లనే టీఎస్పీడిఎస్ఎల్ ఏదైతే ఎలక్ట్రిసిటీ ఈ ట్రాన్స్మిషన్ ఉంటుందో టీఎస్పీడిఎస్ఎల్ కానీ, మరి నార్థన్ సర్కిల్ కానీ, వీళ్ళందరికీ అధికారులను కానీ, మరి ఇంటెలిజెన్స్ చీఫ్ కానీ, ఇట్లా అందరినీ కూడా స్ట్రిక్టెస్ట్ మోస్ట్ సిన్సియర్ మోస్ట్ ఆఫీసర్లను పెట్టుకుని ఒకటి పాలన మంచిగా చేస్తూ ఆయన పోయే కాన్వాయ్ కూడా నాకు ముఖ్యమంత్రి గారు నాకు ఎట్లాంటి ఏదో ట్రాఫిక్ రెగ్యులేషన్స్ కూడా వద్దు, ఎవ్వరికి ఇబ్బంది పడొద్దు అని ఆయన చెప్తుంటే వీళ్ళేమో 28 కార్లు ఆడ కొనుక్కొని విజయవాడలో దాచిపెట్టుకుంటారు. మా ముఖ్యమంత్రి ఏమో నాకు అసలు ట్రాఫిక్ రెగ్యులేషన్స్ వద్దు అని ఆయన కాన్వాయ్లో పోతుంటే అంబులెన్స్ను కూడా ఆయన పక్కకు తొలిగి అంబులెన్స్ కూడా ఇచ్చి ఒక ఎగ్జాంపుల్గా ఈ తెలంగాణ రాష్ట్రంలో మా ముఖ్యమంత్రి, మా ప్రభుత్వము మేము ఇట్లాంటి కార్యక్రమాలు చేస్తుంటే నెల గడవకముందే ఈ పిచ్చి పిచ్చి ప్రేలాపనలు చేసే కేటీఆర్ అని ఏమనుకుంటుండు, ఏంటిది అసలు, అది ఆయనకి ఏమైనా తెలిసి మీరు కనీసం చేసి ఇంతకుముందు చెప్పినట్టుగా అవన్నీ చేసి మాకు సమయం ఇచ్చి చేయనప్పుడు మాట్లాడాలి. మీరు ఏది చేయకనే పోతుంది. మీరు 100కు 100% ఏది చేయలేదు, ఏదంటే ఏది కూడా చేయలేదు, టోటల్గా ఫెయిల్ అయ్యి మరి ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తుంది, ఆల్రెడీ చేసింది కూడా. డే 1 చేసినాం, డే 2 చేసినాం, మళ్ళీ అన్ని అప్లికేషన్ తీసుకుంటున్నాం, 100 రోజులలో ఇస్తామని చెప్తున్నారు, అప్లికేషన్ మొదలైనవి. సో ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు కేటీఆర్ గారు మాట్లాడాల్సిన అవసరం లేదు. మీకు ప్రజలు ఆల్రెడీ బుద్ధి చెప్పారు మొన్ననే, మళ్ళీ ఇప్పుడు వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో కూడా బుద్ధి చెప్తారు. వాళ్ళు మరి జాగ్రత్తగా ఉండి పనిచేయాల్సిన అవసరం ఉంది. ఎప్పుడైనా ప్రజాస్వామ్యంలో హుందాగా నడవడం ఇంపార్టెంటు. మీ యొక్క ఇట్లాంటి పిచ్చి ప్రలాపనలు కూడా మీ యొక్క అపజయంలో మరి పనిచేసిన అది కూడా తెలియదు. ఇంకా ముందన్నా మంచిగా గౌరవం ఉంటే ప్రజలు ఎవరైనా హర్షిస్తారు, అభిమానిస్తారు. ఇట్లాంటి మరి ఇది కాదు, మీరు చేసింది ఏం లేదు, మీరు చేసింది శూన్యం. తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ సాధించుకున్నాక 10 ఏళ్ల కాలం నష్టపోయినాం. ఈరోజు ప్రజలు మమ్మల్ని నమ్మిండ్రు, మీరు మోసం చేసిర్రు, అసలు 420 మీరు. మరి ఈరోజు తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిన పథకాలు 420 పథకాలు అని చెప్పడం మాత్రం చాలా తప్పు. ఇది తెలంగాణ ప్రజలు అందరూ కూడా ప్రజాస్వామ్య పాలన కావాలని ఒక మంచి పాలన తెచ్చుకొని, ఓ మంచి ప్రభుత్వాన్ని తెచ్చుకొని, ఆ ప్రభుత్వం చేసే కార్యక్రమాలకు సమయం కూడా ఇవ్వకుండా ఆగకుండా ఇమ్మీడియట్గా ఇట్లాంటి ప్రేరేపణ చేసి మరి ఇబ్బంది పెట్టే కార్యక్రమం చేయకూడదు. సమయం ఇవ్వాలి, చూడాలి, చేయాలి. ప్రజలు పక్క ఆశిస్తారు, అందరు సంతోషంగా ఉన్నారు, పండుగ వాతావరణం ఉన్నది. ఈరోజు చూస్తారు ప్రజాపాలన ఏ విధంగా ప్రజలందరూ కూడా పాల్పంచుకుంటున్నారు. కాబట్టి ఈరోజు మేము ఈ టీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, కేటీఆర్ టీఆర్ఎస్ పార్టీని, ముఖ్యంగా కేటీఆర్ని మేము ఈరోజు ఆయన మాటలను ఖండిస్తూ ఉన్నాం. ఇట్లాంటి పిచ్చి పిచ్చి మాటలు మాట్లాడొద్దు. మొన్న బుద్ధి చెప్పారు, మళ్ళీ పార్లమెంట్లో కూడా మీకు అదే పరిస్థితి దాపరిస్తుందని కూడా ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. ఓకే, జై కాంగ్రెస్.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885555.